మళ్ళీ చాలా రోజుల తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా రావడం ఆనందంగా ఉంది సో ఈ రోజు ముందుకు రావడానికి కారణం ఏమిటంటే ఎల్జె ప్రెస్ మీ అందరికీ తెలిసి ఏం జరుగుతుందో అయినప్పటికీ ఒక పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్ గా ఈ విషయాలు ప్రజలకు చెప్పాల్సిన అవసరం మాకు ఉంది కాబట్టి మేము ముందు ఈరోజు చుట్టన్నాం ముఖ్యంగా మన విశాఖపట్నంలో ఈ మధ్య కాలంలో అనుకుంటున్నాం కానీ ఇప్పటి నుంచో జరుగుతున్న డ్రగ్స్ మాఫియా మీ అందరికీ తెలిసిందే ఎక్కడ డ్రగ్స్ కానీ లేకపోతే గంజాయి కానీ ఏమైనా పట్టుబడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం హెడ్ క్వార్టర్ గా ఈ డ్రగ్స్ మాఫియా తయారైంది సో ఈ మధ్యనే మీరు అందరూ చూశారు విశాఖపట్నంలో ఇరవై ఐదు వేల కేజీలు పదహారు తారీఖున పట్టుబడితే అది ఇరవై ఐదో తారీఖు వరకు కూడా సిబిఐ అధికారులు రైడ్ చేద్దామంటే కనీసం వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా లోకల్ పోలీసు వారిని అడ్డుకొని ఈ మాఫియా తాలూకా సతంగాన్ని మాయి చేయడానికి ఈ ప్రభుత్వం పెద్దలు ప్రయత్నం చేశారనేది మీ అందరికీ తెలుసు సుమారు ఇరవై ఐదు వేల కేజీలు అంటే జనం కానీ మిగతా పెద్దలు కానీ చెప్పేది ఏంటంటే దాని వాల్యూ సుమారు యాభై వేల కోట్ల రూపాయలు ఉంటుందనేది మరి ఎంత ఘోరమైన మరి మాఫియా నాకు అర్థం కాలేదు ప్రజల నుంచి అక్కడ కట్టే లో రావడం అంటే మరి ఎట్లా తీసుకొచ్చారో ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి సో దీంట్లో పూర్తిగా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి అస్త్రం కూడా ఉందనేది మేము చెప్పక తప్పదు ఈ విషయాన్ని ప్రజలు గమనించాలి ముఖ్యంగా ఈవేళ వైజాగ్ విశాఖపట్నం ప్రాంతంలో ఏ కాలేజీలో చూసిన డ్రగ్స్ పిల్లలు అలవాటు చేసుకుని విపరీతమైన లోనే చదువులు మానేసి తల్లిదండ్రుల దగ్గర డబ్బులు ఎలా కొట్టేయాలని అబద్ధాలు చెప్పి డబ్బు కొట్టేసి ఆ డబ్బు ద్వారా ఈవేళ మరి విద్యార్థులు కానీ యువకులు గాని ముఖ్యంగా ఈ డ్రగ్స్ కొనుక్కోవడానికి నానా ప్రయత్నాలు చేస్తూ దొంగతనాలు కూడా అక్కడక్కడ ఈ మందుకు అలవాటు పడి డబ్బులు లేనప్పుడు విపరీతమైన ఒత్తిడికి ఈ దొంగతనాలు చేయడం మన మహిళల మీద ఉన్న ఈ చైన్లు లాక్కి వెళ్ళడం ఇటువంటి దురాగతాలు మన విశాఖపట్నం జరుగుతున్నాయంటే చాలా సిగ్గుసేపు ఈ ప్రభుత్వం మరి ఈ విశాఖపట్నాన్ని పెద్ద రాజధాని చేస్తామని చెప్పి పెట్టిన పెద్దలు వాళ్ళ సిగ్గు ఎగ్గు ఏమి లేకుండా విశాఖపట్నాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నారు నిన్ననే ఒక అబ్బాయి మా ఏరియాలో ఒక అబ్బాయి మీకు ఉదాహరణ చెప్తున్నాను నేను వాడి వయసు కనీసం ఇరవై రెండు సంవత్సరాలు కూడా ఉండదు విపరీతమైన డ్రగ్స్ వాడి మెంటల్ వచ్చేసింది అంట నేను ఇప్పుడు ఈ రోజే నా ఫోన్ చూపిస్తాను నేను విశాఖపట్నం సూపర్ పోలీస్ డెంటల్ మెంటల్ కాలేజీ ఆ మెంటల్ హాస్పిటల్ సూపర్ ఫోన్ చేస్తే అతని ట్రీట్మెంట్ కి ఇటువంటి విద్యార్థులు యువకులు చాలా మంది మధ్య ఈ హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారని చెప్పడం జరిగిందంటే దీని పరాకాష్ఠ ఎంత వరకు ఉందో మనం అర్థం చేసుకోవాలి మరి ఏపీలో అభివృద్ధిలో నెంబర్ వన్ లో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని వేళ ఈ డ్రగ్స్ కొకాయిన్ గంజా ఇవన్నీ సరఫరా వాడకూడదు నెంబర్ వన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు మరింత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ప్రతి